తెలుగుదేశం పార్టీ నిర్వహిస్తున్న మహానాడు నేడు అంగరంగ వైభవంగా ప్రారంభమైంది. కడప వేదికగా జరుగుతున్న కార్యక్రమానికి రాష్ట్ర నలుమూలల నుంచి మాత్రమే కాకుండా తెలంగాణ, దేశ విదేశాల నుంచి సైతం tdp నేతలు పెద్ద ఎత్తున తరలివస్తున్నారు. ఈ సభా వేదికనే సీఎం చంద్రబాబు సంచలన వ్యాఖ్యలు చేశారు. దేశంలోని పెద్ద నోట్లన్నీ రద్దు చేయాలని కేంద్రాన్ని డిమాండ్ చేశారు. అలానే చంద్రబాబు మాట్లాడుతూ డిజిటల్ కరెన్సీ వచ్చాక నోట్ల అవసరం లేదని, దీనివల్ల అవినీతి తగ్గిపోతోందని చెప్పారు. అప్పట్లో డిజిటల్ కరెన్సీ రిపోర్ట్ను పీఎంకు ఇస్తూ ఓ విజ్ఞప్తి చేశానని గుర్తు చేశారు. 500, 1000 నోట్ల రద్దు చేసి కొత్తగా 2000 నోటు తెచ్చారని, ఇప్పుడు పరిస్థితుల్లో అవసరమైతే 500 సహా అన్ని పెద్ద నోట్లను రద్దు చేయాలని చెప్పారు. పెద్ద నోట్లే అవినీతి మూలమని, నోట్ల రద్దు ద్వారానే నిజమైన పారదర్శకత సాధ్యమవుతుందని అన్నారు. తెలుగుదేశం పార్టీకి 43 ఏళ్ల పోరాట చరిత్ర ఉందని, ఈ కాలంలో ఎన్నో కఠిన పరిస్థితులను ఎదుర్కొన్నామన్నారు. వైసీపీ పాలనలో జరిగిన హత్య రాజకీయాలు, కక్ష సాధింపులు రాష్ట్రాన్ని నాశనం చేశాయని చంద్రబాబు ఆరోపించారు. tdp కార్యకర్తలు అన్ని విధాలుగా వేధింపులకు గురైనా జెండా దించకుండా పోరాడిన ధైర్యాన్ని ప్రశంసించారు. ప్రత్యేకంగా పసుపు సింహం చంద్రయ్య ఉదాహరణను చెబుతూ ఆయన చివరి శ్వాస వరకు పార్టీ నినాదం చేయడమే తనకు గర్వకారణమన్నారు. అలానే చంద్రబాబు మాట్లాడుతూ తెలుగుదేశం పార్టీ రాజకీయాల్లో విలువలకు నిలువెత్తు మాదిరిగా నిలుస్తుందని చెప్పారు. నైతికత, నిజాయితీ, దూరదృష్టితో పార్టీ ఎదిగిందని చెప్పారు. అధికారంలో ఉన్నప్పుడు అవినీతి లేకుండా పాలన అందించిన ఒకే ఒక్క పార్టీ టీడీపీయేనన్నారు. ప్రతిపక్షంలో అన్న అవినీతి నిరంతరంగా పోరాడుతున్నామన్నారు. ఈరోజు తెలుగు రాష్ట్రాల్లోని అనేక పార్టీల్లోనూ tdp లో తయారైన నాయకులే కీలక భూమికలు పోషిస్తున్నారని తెలిపారు. మహానాడు వేదికగా చంద్రబాబు పలు సంక్షేమ హామీలను కూడా ప్రకటించారు. అన్నదాతకు 20,000 మద్దతు ఇచ్చే కార్యక్రమాన్ని ప్రకటించారు. ఈ మొత్తం 3 విడతలుగా రైతుల ఖాతాల్లో జమ అవుతుందని తెలిపారు. అలాగే మహిళల కోసం ప్రత్యేకంగా ఆగస్టు 15 నుండి ఉచిత బస్సు ప్రయాణాన్ని అందించనున్నట్టు చెప్పారు. ప్రతి ఒక్కరికి భద్రత కల్పించే ప్రభుత్వం నడిపేందుకు తాము సిద్ధమని, ప్రభుత్వ పనితీరుపై ప్రజల అభిప్రాయాల ఆధారంగా చర్యలు తీసుకుంటామని, పనిచేయని అధికారులపై కఠినంగా వ్యవహరిస్తామని తెలిపారు. మరోవైపు మంత్రులు కూడా రకరకాల తేదీలను అనేక మార్లు ప్రకటించారు. కానీ ఇప్పటి వరకు మహిళలకు ఉచిత బస్సు సౌకర్యం సాధ్యపడలేదు. వచ్చే ఆగస్టు 15వ తేదీ నుంచి ఏపీలో మహిళలకు ఉచిత బస్సు ప్రయాణ సౌకర్యం కల్పిస్తున్నట్లు ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు పేర్కొన్నారు. ఇక ఇప్పుడు ఫైనల్గా చంద్రబాబునే వచ్చి ఆగస్టు 15న అని తేదీ చెప్పడంతో ఈసారి పక్కా అని ప్రతి ఒక్కరూ భావిస్తున్నారు. ఏడాది క్రితం రాష్ట్రంలో సంక్షోభం నెలకొందని, ప్రస్తుతం ప్రజల్లో అశాంతి తగ్గిందని, కూటమి పాలనతో చీకటి తొలగిపోయిందని చంద్రబాబు పేర్కొన్నారు. మహానాడు వేదికపైనే మాట్లాడిన చంద్రబాబు మహిళా సంక్షేమానికి ఏపీ ప్రభుత్వం చేస్తున్న కృషిని వివరించారు. మహిళలకు దీపం పథకం ద్వారా ఉచిత గ్యాస్ సిలిండర్లు ఇస్తున్నామని, తల్లికి వందనం బిడ్డలకి ఉన్నతికి దోహదం చేస్తున్నామని చంద్రబాబు వెల్లడించారు.
స్కూళ్ళు ప్రారంభించడానికి ముందే తల్లుల ఖాతాల్లో ఎంతమంది పిల్లలు ఉంటే అంతమందికి తల్లికి వందనం నగదును ఇస్తామని వెల్లడించారు. ఇక అన్నదాతలకు న్యాయం చేసేలాగా నిర్ణయాలు తీసుకుంటున్నామని, త్వరలోనే అన్నదాత సుఖీభవ కూడా అందిస్తామన్నారు. రాయలసీమను హార్టికల్చర్ హబ్గా తీర్చిదిద్దుతామని చంద్రబాబు పేర్కొన్నారు. ఎన్నికల మేనిఫెస్టోలో ప్రకటించిన సూపర్ 6 హామీలను పూర్తి చేసి ప్రజల్లో నమ్మకాన్ని పెంచుతామని చంద్రబాబు తెలిపారు. ఈ మహానాడు ద్వారా మరోమారు ప్రజా సంక్షేమానికి పునరంకితం అవుతామని చంద్రబాబు స్పష్టం చేశారు. మొత్తంగా మహిళలకు ఉచిత బస్సు ప్రయాణంపై చంద్రబాబు చెప్పిన గుడ్ న్యూస్తో మహిళల్లో హర్షం వ్యక్తమవుతోంది.